అందరికీ నమస్తా అండి దేవుడు మా గుడివాడ అమర్నాథ్ సిగ్గనేది పెట్టాల అసలు కొంచెం కూడా సిగ్గలేదు అసలు నేను ఒక ప్రెస్ మీట్ పెట్టాడు ప్రెస్ మీట్ పెట్టి పెద్ద పెద్ద మాటలు ఒకసారి వినిపిస్తాను ఏమైనా మాట్లాడుతున్నాడు ఏర్పాటు చేయాలంటే కావాల్సినటువంటి సమయం ఎంత వారు ప్రభుత్వంలోకి వచ్చి రెండు మాసాలు పరిశ్రమల కాదు రెండు ఒకటిన్నర రెండు మూడు సంవత్సరాల వరకు జగన్మోహన్ రెడ్డి గారి ఆయాంలో మేము తీసుకొచ్చినటువంటి పరిశ్రమలు చేయడానికి వాళ్ళకి సమయం పడుతుంది చంద్రబాబు చెప్పు ఇంకా మీ హాయంలో ఇది జగన్మోహన్ రెడ్డి హాయంలో రాష్ట్రానికి వచ్చిన పరిశ్రమలు ప్రారంభోత్సవం చేయాలంటే మూడేళ్ళు పట్టిద్దా అన్ని పరిశ్రమలు వచ్చేసినాయి సరే నువ్వు చెప్పింది నిజమే ఒప్పుకుంటాను కాదనట్ల నువ్వు చెప్పింది నిజమైతే కనుక ఏమేమి పరిశ్రమలతో ఒప్పందాలు కుదుర్చుకున్నారో మంత్రివి కదా నీకు ఆ ఐడి అయితే ఉంటుంది కదా లిస్ట్ అయితే నీ దగ్గర ఉంటుంది కదా నువ్వు మంత్రిగా ఉన్నప్పుడు నువ్వు ఏ కంపెనీ ప్రతినిధులతో మాట్లాడేవో ఏ కంపెనీలతో ఒప్పందాలు జరిగాయో ఏ కంపెనీలతో ఎంఓఏలు కుదుర్చుకున్నామో మనం ఉంటుందిగా కదా ఇక పలానా కంపెనీ వచ్చింది ఈయన వేల కోట్ల రూపాయలు పెట్టుబడి వైజాగ్లో పెట్టబోతున్నాను విజయవాడలో పెట్టబోతున్నాను అనంతపురం లేదంటే పలానా ప్రాంతంలో పెట్టబోతున్నాను అని చెప్పేసాను అదిగో వాళ్ళకి ఈ నగరాల స్థలం కేటాయించామను ఈయన వేల కోట్ల రూపాయలు పెట్టుబడిను ఇంతమందికి ఉపాధి అవకాశాలు కలుగుతాయను ఉంటుందిగా మంత్రి కదా ఆ మాత్రం సబ్జెక్ట్ని దగ్గర ఉండదా లిస్ట్ ఇచ్చే ముందే మాకు మూడేళ్ళ సమయం పడుతుంది అంటే ఈ మూడేళ్లలోపు ఏ పరిశ్రమ ఓపెన్ చేసినా ప్రారంభోత్సవం జరిగినా అది జగన్ గారి హయాంలో వచ్చింది అని చెప్పేసి నువ్వు అంటున్నావు కాబట్టి ముందే ఒక లిస్ట్ రి రిలీజ్ చేసి ఇదిగో మా హయాంలో ఈ కంపెనీలు వచ్చినాయి రాబోయే రోజుల్లో వీటికి కూడా ప్రారంభోత్సవాలు జరుగుతాయి ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి హయాంలో వచ్చినాయి అని ఒక లిస్ట్ ఒకటి రిలీజ్ చేయి మీకు దమ్ముంటే చూద్దాం మన హయాల్లో మీ పనుతామని మేము చూసాం పక్క రాష్ట్ర అందరూ కూడా దావోసి వెళ్ళి పెట్టుబడుల సదస్సులో పాల్గొంటే మాకు ఎలా అన్నాడు అంతే అన్నాడు సలహాత్తా అన్నాడు నువ్వు ఎందుకు దావా దావేసుకుంటే చలికాలం కదా అక్కడ చలి ఎక్కువగా ఉంటుంది గడ్డగట్టే ఎత్తాం మనం నాకు సెలంటే పడతావు సెలెంటే పోయం నేను వెళ్ళలేను అన్నాడు వీడు ఎక్కడ మంత్రి రో బాబు అని చెప్పేసి అప్పుడే అనుకున్నాను సరే అది అయిపోయింది అందరూ విమర్శించారు విమర్శించిన తర్వాత ఏం చేశాడు వైజాగ్లో పెట్టుబడుల అని చెప్పి వాళ్ళు పెట్టేశారు మన ఏటీఎం గుర్తులు తీసుకెళ్ళిపోయారు అక్కడికి వాళ్ళకి సూటు పూటి వేసి తేరా చూస్తే మధ్యాహ్నం పూట భోజనం లేట్ అయిందని చెప్పేసి భోజనం దగ్గర కొట్టుకున్నారు వాళ్ళు అయిపోయాయి మీటి సదస్సు అయిపోయింది మూడు రోజులు అన్నారు రెండు రోజుల్లో ఎవరి పదమూడు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చేసింది అన్నారు తీరా మీరు ఏ కంపెనీలతో కుదుర్చుకున్నారు కుదుర్చుకున్నారంటే ఒక యూట్యూబ్ ఛానల్తో ఎంఓ కుదుర్చుకున్నారు ఫిల్మ్ ఎంఓజ్ అని చెప్పేసి ఒక యూట్యూబ్ ఛానల్ ఉంటాం యూట్యూబ్ ఛానల్తో ఎంఓయ్యా అప్పుడే చెప్పా యూట్యూబ్ ఛానల్తో ఎంఓ కుదుర్చుకోవడం అంటే దిక్మలేదు అవులరా ఏ కంపెనీకి లెక్కలోకి వచ్చుంది అని చెప్పేసి అమనా నువ్వు నువ్వు కూడా పరిశ్రమల గురించి మాట్లాడతావు నేను ఏం మాకు అర్థం కాదు పైగా మాజీ మంత్రివి ప్రతిదానికి నేనున్నాను తగుతున్నామ్మా నేనంటూ ఒకడు ఉన్నాను అని చెప్పేసి తయారైపోతాం సబ్జెక్ట్ ఉండదు పాడు ఉండదు నువ్వేం మాట్లాడతావు నీకు అవగాహన ఉండదు మాట్లాడాలంటే అధికారంలో ఉన్నన్ని రోజులు పరిశ్రమలో పెట్టుబడులు అనే పదం జగన్మోహన్ రెడ్డి నోటండి వచ్చిందా అసల నిన్న మొన్నటి వరకు స్టిల్ ఈ రోజుకి కూడా ఈ రోజుటికి కూడా జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు మాట్లాడినా ఒకటే ఏడుపు కదా నేను బటన్ నొక్కేసాను నేను బటన్ ఒక్కేసాను ఆ ప్రేమ ఏంటైపోయింది ఆ ఆప్యాసలు ఏమైపోయినాయి ఆ జనవంత ఏమైపోయారు మా డబ్బులు తినేసారు నేను పనిచేసిన డబ్బులు అని ఏడిపోయి కదా ఇవాళతో కూడా ఎప్పుడు మాట్లాడినా ఇదిగో నా వాళ్ళకి పరిశ్రమ వచ్చింది మనం ఈ పరిశ్రమ తీసుకొచ్చాం మన హామీ ఈ పరిశ్రమ వచ్చింది కొన్ని వందల కుటుంబాలు బాగుపడ్డాయనో ఎప్పుడైనా విన్నావా అలాంటి మాటలు మాట్లాడడం అక్కడిదాక ఎందుకు నువ్వైనా సరే ఒక మంత్రిగా ఉండి నువ్వు మంత్రిగా ఎనగబెట్టి రెండున్నరేళ్ళ ముడిలో తీసావు కదా మంత్రిగా నువ్వు ఎలగబెట్టి టైం మంత్రిగా ఉండి ఏం చేసావు నువ్వు చెప్పు ఏ మేరకు శ్రమించావు నువ్వు రాష్ట్రం కోసం పరిశ్రమలు తీసుకురావడానికి పెట్టుబడులు తీసుకురావడానికి ఏ విధంగా ప్రయత్నాలు జరిపావు ఎటువంటి ప్రయత్నాలు మనం చేయలేదు కదా చేసావా మంత్రులందరికీ ఒకటేటి చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని పవన్ కళ్యాణ్ గారిని అక్కడ కూడా క్యాస్ట్ వైజ్ డివై మళ్ళీ డివైడ్ చేసేస్తాడు మళ్ళీ పవన్ కళ్యాణ్ గారిని తిట్టాలంటే నువ్వు ఆ పేరు నాని అంబట్రాంబాబు మూరి ముగ్గురు ఎక్కువగా చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని తిట్టాలంటే ఆ కొడాలని ఆ వాళ్ళ నేను రోజా ఇంకా కొంతమంది బొగ్గలు ఉన్నారు వాళ్ళు ఆ జోగిరమేషన్ లాంటి వ్యక్తులు ఇంకా కొంతమంది ఉన్నారు వాళ్ళు వీళ్ళంతా కూడా అవునా కేటాయించేశారు కదా నీకు ఇగో నువ్వు వేళన తిట్టు నువ్వు తిట్టని చెప్పేసాన్ని ఏ శాఖ మంత్రి అయినా సరే ప్రెస్ మీట్ పెట్టి బూతులు తిట్టడమే కదా మా అదృష్టం ఏంటంటే నువ్వు అక్కడ బూతులు మాట్లాడాల తింగర తింగర మాటలు మాట్లాడి నలుగురులో లోకువైపోయే తప్పితే నువ్వు అక్కడో బూతులు మాట్లాడాల మీరు చెప్తున్నారు పాటాలో పరిశ్రమలు తీసుకురాలేదు జగన్ గారు హయాంలో పరిశ్రమలు ఎరగ వచ్చేసినాయి అంట ఎక్కడ ఎన్ని కంపెనీలు వచ్చింది ఇంక వినోడు ఉంటే ఎన్నో చెప్తావు ఏది రాజశేఖర రెడ్డి లెటర్ రా ఏ వచ్చిందని కదా బుగ్గన రాజేందర్ రెడ్డి అలా ఉంటుంది ఆ విధంగా ఉంటుంది అలాగే దీనికి కూడా ఇల్వేషన్లే అది అంత ఎంత పెద్ద జోక్ అంటే అది అసెంబ్లీలో బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి ఒక లెటర్ ఒకటి పట్టుకొచ్చి అధ్యక్ష కేఎస్ చంద్రబాబు నాయుడు గారి వాళ్ళకి అది వచ్చింది అప్పుడెప్పుడో రాజశేఖర రెడ్డి గారు చనిపోక ముందు ఒక లెటర్ రాసాడు ఆయన చనిపోయిన తర్వాత ఆయన జ్ఞాపకార్థం ఆయన ఆ పరిశ్రమ ఇక్కడికి వచ్చిందని చెప్పి మాట్లాడాడు ఫీజులు ఎగురుకుని ఒక్కొక్కడికి మైండ్ బ్లాక్ మాట అడే అది పని జరిపి సొద్దాం కాబట్టి ఏంటంటే మీ మాటలు ఆయన మాటలు అలాగే ఉంటాయి ఇంకీ బిల్డప్ వద్దు పరిశ్రమలు మేము తీసుకొచ్చాము పెట్టుబడులు మేము తీసుకొచ్చాము అసలు మీకు సూట్ అయ్యే పదాలు కాదవి బటన్ నొక్కేసానని అని చెప్పి ఒప్పుకుంటా మన జగన్మోహన్ రెడ్డి కేవలం బటన్ ఒక్కదానికి మాత్రం ముఖ్యమంత్రి అయ్యాడు అని చెప్పి ఒప్పుకుంటాం అది నేను చెప్పిందంటే స్వయంగా ఆయనేగా చెప్పింది పైగా మేము కూడా చెప్పాసా జగన్మోహన్ రెడ్డి చెప్తాడు ఎప్పుడు మీటింగ్ పెట్టుకున్నా ఎప్పుడు మాట్లాడినా అదే మొక్క ఇడతాడు నేను బటన్ ఒక్కేసాను బటన్ ఒక్కేసాను బటన్ ఒక్కేసాను ఇవాళకి కూడా పైగా ఇవాళ పరిశ్రమ వచ్చేసింది చెప్పలేదు నలుగురితో మాట్లాడలేదు ఎప్పుడు కూడా ఎవరన్నా వచ్చారా ఇక పలానా పరిశ్రమ ప్రతినిధులు అంటారా ఐటీ మంత్రి మన గుడివాడ అమర్నాథ్ గారిని కలిసారు రాష్ట్రానికి ఇక పెట్టుబడులు రాబోతున్నాయో ఈ పరిశ్రమ రాబోతుందని చెప్పేసి అని లేదా ఉన్న పరిశ్రమలు తరివేశారా లేదా లూలు మల్ల తరిమేశారా తరిమేశారు లేదా చెన్నై వెళ్ళిపోయింది కదా ఒకసారి చెన్నై వెళ్ళి చూడు ఏ రేంజ్లో ఉందో చూడు ఒకసారి ఆదాని డేటా సెంటర్ తరిమేశారు కదా హెచ్ఎస్బిసి తరిమేశారు కదా విశాఖపట్నం నుంచి అనేక పరిశ్రమలు మీ మీ నిర్ణయాల వల్ల మీ ధోరణి వల్ల పెట్టుబడులు పెట్టకుండా వెనక పారిపోయాయి కదా అవునా అమర్ రాజా తెలంగాణకి వెళ్ళదా అంటే ఉన్న పరిశ్రమలు మీరు తరిమేసి ఇవాళ నువ్వు వచ్చి ప్రెస్ ప్రెస్ మీట్ పెట్టి పరిశ్రమల గురించి నువ్వు మాట్లాడుతున్నావా వినేటోళ్ళు గుర్రె నాకు సిగ్గుపాడు ఇలాంటి మాటలు మాట్లాడమాట అసలు నీకు సెట్ కాదు అందరికీ అనిపిస్తా అంటే దేవుడు మా గుడివాడ అమరణకి సిగ్గు అనేది అసలు కొంచెం కూడా లేదు అసలు నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టాడు ప్రెస్ మీట్ పెట్టి పెద్ద పెద్ద మాటలు ఒకసారి వినిపిస్తాను చూడండి మాట్లాడుతున్నాడు ఏర్పాటు చేయాలంటే ఇప్పుడే కాదు దానివల్ల రెండు రెండు మూడు సంవత్సరాల వరకు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మేము తీసుకొచ్చినటువంటి పరిశ్రమలు కాలకోసం చేయడానికి సమయం పడుతుంది మీ ద్వారా చంద్రబాబు నాయుడు గారిని చెప్పు ఇంకా మీ హాయంలో ఇది జగన్మోహన్ రెడ్డి హయాంలో రాష్ట్రానికి వచ్చిన పరిశ్రమలు ప్రారంభోత్సవం చేయాలంటే మూడేళ్ళు పట్టుద్దా అన్ని పరిశ్రమలు వచ్చేసినాయి సరే నువ్వు చెప్పింది నిజమే ఒప్పుకుంటాను కాదని అట్లా నువ్వు చెప్పింది నిజమైతే కనుక ఏ ఏవేమి పరిశ్రమలతో ఒప్పందాలు కుదుర్చుకున్నారు మంత్రివి కదా నీకు ఐడియా అయితే ఉంటుంది కదా లిస్ట్ అయితే నీ దగ్గర ఉంటుంది కదా నువ్వు మంత్రిగా ఉన్నప్పుడు నువ్వు ఏ కంపెనీ ప్రతినిధులతో మాట్లాడేవో ఏ కంపెనీలతో ఒప్పందాలు జరిగాయో ఏ కంపెనీలతో ఎంఓఏలు కుదుర్చుకున్నామో మనం ఉంటుందిగా ఇక పలానా కంపెనీ వచ్చింది ఎనిమిది వేల కోట్ల రూపాయలు పెట్టుబడి వైజాగ్లో పెట్టబోతున్నాను విజయవాడలో పెట్టబోతున్నాను అనంతపురంను లేదంటే పలానా ప్రాంతంలో పెట్టబోతున్నాను అని చెప్పేసాను అదిగో వాళ్ళకి ఈ నగరాల స్థలం కేటాయించామను ఇన్ని వేల కోట్ల రూపాయలు పెట్టుబడిను ఇంతమందికి ఉపాధి అవకాశాలు కలుగుతాయను ఉంటుందిగా మంత్రి ఆ మాత్రం సబ్జెక్ట్ని దగ్గర ఉండదా లిస్ట్ ఇచ్చే ముందే మాకు మూడేళ్ళ సమయం పడుతుంది అంటే ఈ లోపు ఏ పరిశ్రమ ఓపెన్ చేసినా ప్రారంభోత్సవం జరిగినా అది జగన్ గారి హయాంలో వచ్చింది అని చెప్పేసి నువ్వు అంటున్నావు కాబట్టి ముందే ఒక లిస్ట్ రి రిలీజ్ చేసి ఇదిగో మా హయాంలో ఈ కంపెనీలు వచ్చినాయి రాబోయే రోజుల్లో వీటికి కూడా ప్రారంభోత్సవాలు జరుగుతాయి ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి హయాంలో వచ్చినాయి అని ఒక లిస్ట్ ఒకటి టలించి మీకు దమ్ముంటే చూద్దాం మన హయాంలో అది మీ పనుతున్నా మేము చూసాం పక్క రాష్ట్ర మంత్రులందరూ కూడా దావోసి వెళ్ళి పెట్టుబడి సదస్సులో పాల్గొంటే మాకు సలహాత్తం ఎలా అన్నాడు అంతే అన్నాడు సలహాతు అన్నాడు నువ్వు ఎందుకు దావా దావేసుకుంటే చలికాలం కదా చలి ఎక్కువగా ఉంటుంది అత్తం మనం నాకు సెలెంటే పడుతుంది సెలెంటే పోయి నేను వెళ్ళాను అన్నాడు వీడు ఎక్కడ మనంటారు బాబు అని చెప్పేసి అప్పుడే అనుకున్నాను సరే అది అయిపోయింది అందరూ విమర్శించారు విమర్శించిన తర్వాత ఏం చేశాడు వైజాగ్లో పెట్టుబడుల అని చెప్పి వాటి పెట్టేశారు మన పేటీఎం గురించి తీసుకెళ్లిపోయారు అక్కడికి వాళ్ళకి సూటు బూటీ వేసేసారు తేరా చూస్తే మధ్యాహ్నం పూట భోజనం లేట్ భోజనం దగ్గర కొట్టుకున్నారు వాళ్ళు అయిపోయాయి మీటి సదస్సు అయిపోయింది మూడు రోజులు అన్నారు రెండు రోజుల్లో తేల్చేశారు పదమూడు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చేసింది అన్నారు తేరా మీరు ఏ కంపెనీలతో ఏవైలు కుదుర్చుకున్నారంటే ఒక యూట్యూబ్ ఛానల్తో ఎవీలు కుదుర్చుకున్నారు ఫిల్మ్ ఏమోజోజీ అని చెప్పేసి ఒక యూట్యూబ్ ఛానల్ ఉంటుంది యూట్యూబ్ ఛానల్తో అడే చెప్పాను యూట్యూబ్ ఛానల్తో ఎంఓఏ కుదుర్చుకోవడం ఏంటంటే దిక్కుమార్లారా ఏ కంపెనీకి లెక్కలోకి వచ్చింది అని చెప్పేశాను అవునా నువ్వు కూడా పరిశ్రమల గురించి మాట్లాడతావు నేను ఏం మాకు అర్థం కాదు పైగా మాజీ మంత్రివి ప్రతిదానికి నేను ఉన్నాను తగుతున్న అమ్మా నేనంటూ ఒకన్నాను అని చెప్పేసి తయారైపోతావు సబ్జెక్ట్ ఉండదు పాడు ఉండదు నువ్వేం మాట్లాడతావు నీకు అవగాహన ఉండదు మాట్లాడేయాలంటే అధికారంలో ఉన్నని రోజులు పరిశ్రమలో పెట్టుబడులు అనే పదం జగన్మోహన్ రెడ్డి నోటండి వచ్చిందా అసలు నిన్న మొన్నటి వరకు స్టిల్ ఈ రోజుకి కూడా ఈ రోజుటికి కూడా జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు మాట్లాడినా ఒకటే ఏడుపు కదా నేను బటన నొక్కేసాను నేను బటనొక్కను ఆ ప్రేమ ఏంటైపోయింది ఆ ఆప్యాతలు ఏమైపోయినాయి ఆ జనవంత ఏమైపోయారు మా డబ్బులు తినేసారు నేను పనిచేసిన డబ్బులు తినేసారు అని ఏడిపోయి కదా ఇవాళతో కూడా ఎప్పుడు మాట్లాడినా ఇదిగో నా వాళ్ళకి పరిశ్రమ వచ్చింది మనం ఈ పరిశ్రమ తీసుకొచ్చాం మన హామీ ఈ పరిశ్రమ వచ్చింది కొన్ని వందల కుటుంబాలు బాగుపడ్డాయనో ఎప్పుడైనా విన్నావా అలాంటి మాటలు మాట్లాడడం అక్కడిపాక ఎందుకు నువ్వైనా సరే ఒక మంత్రిగా ఉండి నువ్వు మంత్రిగా ఎనగబెట్టి రెండున్నర ఏళ్ళ మూడేళ్ళు చేసావు కదా మంత్రిగా నువ్వు ఎలగబెట్టి టైం మంత్రిగా ఉండి ఏం చేసావు నువ్వు చెప్పు ఏ మేరకు శ్రమించావు నువ్వు రాష్ట్రం కోసం పరిశ్రమలు తీసుకురావడానికి పెట్టుబడులు తీసుకురావడానికి నువ్వు ఏ విధంగా ప్రయత్నాలు జరిపావు ఎటువంటి ప్రయత్నాలు మనం చేయలేదు కదా చేసావా మంత్రులందరికీ ఒకటే డ్యూటీ చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని పవన్ కళ్యాణ్ గారిని తిట్టాలి అక్కడ కూడా క్యాస్ట్ వైజ్ డివైడ్ మళ్ళీ డివైడ్ చేసేస్తాడు మళ్ళీ పవన్ కళ్యాణ్ గారిని తిట్టాలంటే నువ్వు ఆ నాని అంబటి రాంబాబు ముగ్గురి ముగ్గురు ఎక్కువగా చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని తిట్టాలంటే ఆ కొడాలని వాళ్ళని వంశి రోజా ఇంకా కొంతమంది బొగ్గలు ఉన్నారు వాళ్ళు ఆ రమేష్ లాంటి వ్యక్తులు ఇంకా కొంతమంది ఉన్నారు వాళ్ళు వీళ్ళంతా కూడా అవునా కేటాయించేశారు కదా నీకు ఇగో నువ్వు తిట్టు నువ్వు తిట్టని చెప్పేసాన్ని ఏ శాఖ మంత్రి అయినా సరే ప్రెస్ మీట్ పెట్టి బుద్ధులు తిట్టడమే కదా మా అదృష్టం ఏంటంటే నువ్వు ఒక్కడో బుద్ధులు మాట తింగర తింగర మాటలు మాట్లాడి నలుగురిలో అయిపోయే తప్పితే నువ్వు అక్కడ బూతులు మాట్లాడాలా అవునా మీరు చెప్తున్నారు ఆ పాఠాలు పరిశ్రమలు తీసుకురాలేదు జగన్ గారి హయాంలో పరిశ్రమలు ఎరగ వచ్చేసినాయి అంట ఎక్కడ ఎన్ని కంపెనీలు వచ్చినాయి ఇంక వినేవాడు ఉంటే ఎన్నో చెప్తావు ఏది రాజశేఖర రెడ్డి లెటర్ రా ఏ వచ్చిందని కదా బొగ్గన్ రాజేందర్ రెడ్డి అలా ఉంటుంది ఆ విధంగా ఉంటుంది పైగా దీనికి కూడా ఇల్వేషన్లే అది అంత ఎంత పెద్ద జోక్ అంటే అది అసెంబ్లీలో బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి ఒక లెటర్ ఒకటి పట్టుకొచ్చి అధ్యక్ష కేఎస్ చంద్రబాబు నాయుడు గారి వాళ్ళకి కాదు వచ్చింది ఎప్పుడో రాజశేఖర రెడ్డి గారు చనిపోక ముందు ఒక లెటర్ రాసాడు ఆయన చనిపోయిన తర్వాత ఆయన జ్ఞాపకార్థం ఆ పరిశ్రమ ఇక్కడికి వచ్చిందని చెప్పి మాట్లాడాడు ఫీజులు ఎగిరిపోయినాయి ఒక్కొక్కడికి మైండ్ బ్లాక్ మాట అప్పుడే అర్థమైంది సొద్దాం లేలో కాబట్టి ఏంటంటే మీ మాటలు ఆయన మాటలు అలాగే ఉంటాయి ఇంకీ బిల్డప్ వద్దు పరిశ్రమలు మేము తీసుకొచ్చాము పెట్టుబడులు మేము తీసుకొచ్చాము అసలు మీకు సూట్ అయ్యే పదాలు కాదవి బటన్ అని చెప్పి ఒప్పుకుంటా మన జగన్మోహన్ రెడ్డి కేవలం బటన్ ఒక్కదానికి మాత్రం ముఖ్యమంత్రి అయ్యాడు అని చెప్పి ఒప్పుకుంటాం అని నేను చెప్పిందంటే స్వయంగా ఆయనగా చెప్పింది భయం ఏం కూడా చెప్పాసల్లో జగన్మోహన్ రెడ్డి చెప్తారు ఎప్పుడు మీటింగ్ పెట్టుకున్నా ఎప్పుడు మాట్లాడాను అదే ముక్కాడు నేను బటన్ ఒక్కేసాను బటన్ ఒక్కేసాను బటన్ ఒక్కేసాను ఇవాళకి కూడా పైగా ఇవాళ పరిశ్రమ వచ్చింది చెప్పలేదు నలుగురితో మాట్లాడలేదు ఎప్పుడు కూడా ఎవరైనా వచ్చారా ఇక పలానా పరిశ్రమ ప్రతినిధులు అంటారా ఐటీ మంత్రి మన గుడివాడ అమర్నాథ్ గారిని కలిసారు రాష్ట్రానికి ఇంక పెట్టుబడులు రాబోతున్నాయో ఈ పరిశ్రమ రాబోతుందని చెప్పేసి అని లేదు ఉన్న పరిశ్రమలు తరివేశారా లేదా లూల్మల్లు తరిమేశారా తరిమేశారు లేదా చెన్నై వెళ్ళిపోయింది కదా ఒకసారి చెన్నై వెళ్ళి చూడు ఏ రేంజ్లో ఉందో చూడు ఒకసారి ఆదాని డేటా సెంటర్ తరిమేశారు కదా హెచ్ఎస్బిసి తరిమేశారు కదా విశాఖపట్నం నుంచి అనేక పరిశ్రమలు మీ మీ నిర్ణయాల వల్ల మీ ధోరణి వల్ల పెట్టుబడులు పెట్టకుండా వెనక పారిపోయాయి కదా అవునా అమర్ రాజా తెలంగాణకు వెళ్ళలేదా అంటే ఉన్న పరిశ్రమలు మీరు తరిమేసి ఇవాళ నువ్వు వచ్చి ప్రెస్ ప్రెస్ మీట్ పెట్టి పరిశ్రమల గురించి నువ్వు మాట్లాడుతున్నావా వినేటోళ్ళు గొర్రె నాకు సిగ్గుపాడు ఇలాంటి మాటలు మాట్లాడడం అట్లా నీకు సెట్ కాదు